రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ చట్టం ఏదైతే ఉందో అది పెద్ద దుమారాన్ని లేపుతా ఉంది. దానివల్ల ఆస్తికి సంబంధించిన హక్కుదారుడు తమ హక్కును కోల్పోతాడు. దాన్ని ప్రశ్నించేటువంటి పరిస్థితులు కూడా లేకుండా చేసేస్తున్నారనేది దీంట్లో ప్రజలకు నుండి ఒక భయం. ఈ చట్టం రెండు వేల పంతొమ్మిదిలో నీతి ఆయోగ్ వాళ్ళు ఇచ్చారు. నీతి ఆయోగ్ ఇచ్చినటువంటి డ్రాఫ్ట్ యాక్ట్ని అన్ని రాష్ట్రాలకు పంపి మీరు పరిశీలించుకోండి అని చెప్పారు. కానీ కంపల్సరీగా చేయమని చెప్పాల. కానీ భారతదేశంలో ఎక్కడా అమలు జరగనటువంటి ఈ చట్టం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు తక్షణమే దాన్ని చట్టరూపేణ చేసేసి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి వస్తుందని చెప్పేసి అని జీవో నెంబర్ ఐదు వందల పన్నెండుని విడుదల చేశాడు. ఆ చట్టం చూసిన తర్వాత చట్టంలో ఉన్నటువంటి ప్రమాదకర అంశాలు ఏంటి? ఇప్పటికే రెవెన్యూ అధికారులు చేసిన తప్పిదాల వలన న్యాయస్థానాల్లో అరవై శాతమో అరవై ఆరు శాతమో భూ వివాదాల కేసులు పెండింగ్లో ఉన్నాయి. న్యాయ అవగాహన లేకపోవటం వలన, న్యాయ పరిజ్ఞానం లేకపోవటం వలన చేసిన తప్పిదాలే కోర్టులో పెండింగ్ సంఖ్యలు పెట్టడానికి కారణం. అలాంటి వ్యక్తులకి ఈ రోజున ప్రజల యొక్క ఆస్తులను నిర్ధారించేటువంటి అధికారం ఇచ్చేసి వాళ్ళు చేసినటువంటి పనులను ప్రశ్నించే హక్కు కూడా న్యాయస్థానాలకు లేదు అని చెప్పడం అనేది రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధం. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల ఏ ప్రకారం ప్రతి పౌరుడికి ఆస్తి హక్కు ఉన్నది. ఆ ఆస్తి హక్కును ఉల్లంఘించే విధంగా ఈ రోజున ఈ చట్టంలో రూపకల్పన చేశారు. ఇంకోటి ఏంటంటే రాజ్యాంగం ప్రకారం లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ అనే మూడు సంస్థలు ఉన్నాయి. ఒకళ్ళ వ్యవస్థలోకి ఇంకొకళ్ళు జోక్యం చేసుకోవడానికి అసలు ఆస్కారమే లేదు. కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనే పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఘనకార్యం ఏంటంటే న్యాయ వ్యవస్థ యొక్క వ్యవహారాల్లో పూర్తిగా జోక్యం చేసుకొని న్యాయ వ్యవస్థ అధికారాలను కూడా పక్కన పెట్టేసి ఈ రోజున పెండెన్సీ లేకుండా సత్వరం పరిష్కరించడానికి మేము చేస్తున్నాము అని చెప్తూ ఉన్నారు.
ఆల్రెడీ గతంలోనే అదే సదుద్దేశం ఉంటే గతంలో లా కమిషన్ కానీ పార్లమెంటరీ కమిటీ కానీ చాలా స్పష్టంగా చెప్పింది, న్యాయస్థానంలో ఉండవలసిన స్థాయిలో ఈ దేశ జనాభాకి తగ్గట్టుగా లేవు. ప్రతి పది లక్షల మంది వివాదాలను పరిష్కరించడానికి యాభై మంది న్యాయమూర్తులు ఉన్నారని దాదాపుగా పది పదిహేను సంవత్సరాల క్రితమే చెప్పారు. దాని ప్రకారం ప్రభుత్వాలకు కనుక చిత్తశుద్ధి ఉంటే బడ్జెట్లో ఎక్కువ కేటాయింపులు చేసేసి న్యాయమూర్తుల యొక్క సంఖ్య ఇప్పుడు యాభై మంది ఉండాల్సిన సంఖ్య ఈ రోజున పదమూడు పదిహేను మంది మాత్రమే ఉన్నారు. ఆ పెంచడం ద్వారా న్యాయ వ్యవస్థ ద్వారా సత్వర పరిష్కారం చేయొచ్చు. కానీ ఇక్కడ అది కాదు. ఇక్కడ ప్రభుత్వానికి దురుద్దేశం ఉంది. ఏంటి ఆ దురుద్దేశం అంటే, న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తులైతే ధనబలం, అంగబలం, అధికార బలం వాళ్ళ ముందు పనిచేయదు. కాబట్టి రెవెన్యూ శాఖకు సంబంధించిన వాళ్ళు కనుక ఉంటే వాళ్ళు మన చెప్పు చేతుల్లో ఉంటారు, తద్వారా మనం చెప్పినట్టు చేస్తారు. కాబట్టి మనం అటు ఎండోమెంట్స్ భూములు కానీ, ఎస్ఐండ్ భూములు కానీ, గ్రామ కట్టాలు కానీ, లేకపోతే రైతులకి ఆస్తిదారులకు కూడా ఆస్తి హక్కులో కొంత భాగం మీకు లేదు అని చెప్పేసి అని చెప్పేసి ఆ భూమి మొత్తాన్ని కలిపి ప్రభుత్వం తన తాబేదారులకు, ఆక్రమణదారులకి, తమ మద్దతుదారులకి ఇచ్చుకోవడానికి ఒక కుట్రపూరిత చర్య జరిగిందనేది స్పష్టంగా కనపడతా ఉంది దీంట్లో. రెండోది, ఇక్కడ వాళ్ళే చెప్తూ ఉన్నారు, దేశంలో ఎక్కడా కూడా అమలు చేయలేదు, మేమే మొట్టమొదటిసారిగా అమలు చేశామని చెప్పేసి అని. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు లాంటి వారు, బాబు సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు, మేము ఎక్కడ అమలు చేస్తున్నాము, అమలు చేయట్లేదు కదా అని. ఇప్పుడు విస్తృత ప్రచారం జరిగిన తర్వాత వాళ్ళ కంగారు పట్టుకుంది. ఒకటే చెప్తున్నా, అలాంటి లేకపోతే ఇప్పటికీ రూల్స్ ఫ్రేమ్ చేయలేదు, అలాగనే సర్వే, ల్యాండ్ సర్వే పూర్తి కాలేదని చెప్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అని చెప్పేయండి, ఈ పెద్దలకు ఒకటే ప్రశ్న వేస్తా ఉన్నా, అసలు ఏమీ జరగనప్పుడు రూల్స్ ఫ్రేమ్ చేయకుండా, లేకపోతే సర్వేలు పూర్తి కాకుండా మీరు ఏ విధంగా చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చాము అని చెప్పేసి జీవో జారీ చేశారో చెప్పాలి ఇది రాష్ట్ర ప్రజలకి. ఇప్పటికి కూడా ఆ చట్టంలో ఉన్న లోపాలను సరిదిద్దుకుంటాము, ఆ చట్టంలో ఉన్న లోపాలను పక్కన పెడతామని ఎందుకని లేకపోతా ఉన్నారు? ఈ రోజున మీరేం చేస్తా ఉన్నారు? టైటిలింగ్ రిజిస్టర్ అధికారి కనుక ఎవరి ఆస్తినైనా కానీ పొరపాటున కానీ ఉద్దేశపూర్వకంగా కానీ వేరొక వ్యక్తి మీద బదిలీ చేస్తే, రికార్డుల్లో మార్పు చేస్తే, అది రెండు సంవత్సరాల వరకు చూసుకోకపోతే అతను నిజమైన ఆస్తిదారుడు తన స్వాధీనంలో ఉండి తన అనుభవిస్తూ తన పంటి పండించుకున్నా కానీ దాన్ని వేరే వాళ్ళకి బదిలీ చేసిన తర్వాత రెండు సంవత్సరాలకు కనుక మనం చూడకపోతే మనకి చట్ట ప్రకారంగా కూడా నాది ఆస్తి అని దెబ్బలాడటానికి లేదు, ఆయనకి అయిపోద్ది ఆస్తి. అంటే అక్రమార్జనలు చేసే వాళ్ళకి, అధికార బలం, ధన బలం, అంగబలం ఉన్న వాళ్ళకి, అవినీతిలో కూరుకుపోయేటువంటి రెవెన్యూ అధికారులకి ఎంత దారుణమైన పరిస్థితులు రాబోతూ ఉన్నాయి ప్రజలకి. వాళ్ళ వ్యవహార శైలి ఇక్కడ ఇప్పటికే రెవెన్యూ శాఖ ఇప్పటికీ చాలా పెద్ద ఎత్తున అవినీతిలో కూరుకుపోయిన వ్యవస్థగా దాన్ని ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇప్పటికి సైతం ల్యాండ్ సర్వేలు చేసిన చోట ఎకరం ఉన్న వాళ్ళకి డెబ్బై సెంట్లు లేకపోతే తొంభై సెంట్లు ఎనభై సెంట్లు తగ్గించిస్తా ఉన్నారు. తమ డాక్యుమెంట్ల ప్రకారం వాళ్ళకి రావాల్సింది ఏది అంటే మీది ఇంతే ఉంది మా రికార్డుల ప్రకారం అంటున్నారు. ఈ పది సెంట్లు, ముప్పై సెంట్లు, యాభై సెంట్లు అలా అలా తీసుకెళ్లి చివరికి వందల ఎకరాలు చేసుకొని అది తమ తాబేదారులకి కట్టబెట్టడానికి ప్రభుత్వం ఒక కుట్ర పన్నినట్టుగా అర్థమవుతా ఉంది దీని వ్యవహార శైలి చూస్తూ ఉంటే. అంతేకాకుండా ఇటీవల రిజిస్ట్రేషన్లో చేసిన ఈ ప్రభుత్వం చేసింది ఏంటంటే, మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వము, రిజిస్ట్రేషన్ చేసి ఒరిజినల్ డాక్యుమెంట్ మేము ఒక ప్రైవేట్ సంస్థ దగ్గర భద్రత చేస్తాము, మీకు మటుకు జిరాక్స్లు ఇస్తామని చెప్పారు. ఇటీవల కాలంలోనే పాపం కాంట్రాక్టర్లు గోల పెడతా ఉన్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు. వాళ్ళకి అపార్ట్మెంట్లు కొనుక్కోవడానికి ఈ ప్రాంత ప్రజలు, హైదరాబాద్లో నివసిస్తున్న వాళ్ళు అపార్ట్మెంట్కి అడ్వాన్స్ ఇచ్చి, ఈ ప్రకటన ఎప్పుడైతే వచ్చిందో ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి డూప్లికేట్లు ఇస్తాము, ఒరిజినల్ మా దగ్గరే ఉంచుకుంటామని చెప్పేసి ఎప్పుడైతే చెప్పారో వెంటనే అయ్యా మీ దా మీ రాష్ట్రంలో మాకు ఆ ఒరిజినల్ డాక్యుమెంట్లు ఎవరంట, కాబట్టి ఆ ఆస్తులు మాకు వద్దు, ఎవరో దగ్గర ఉంచుకునే ఆస్తులు మాకెందుకని చెప్పేసి మా అడ్వాన్స్ మాకు ఇమ్మని చెప్పే పరిస్థితి అవుతుంది. ఇటువంటి పరిస్థితి ఉంటే ఈ రాష్ట్రానికి పరిశ్రమలు ఎలా వస్తాయి? లేదంటే ఎవరు ఈ రాష్ట్రంలో ఆస్తులు కొంటారు? ఆస్తుల రేటు అతి దారుణంగా పడిపోయే ప్రమాదం ఈ రాష్ట్రంలో ఉత్పన్నమవుద్ది. కాబట్టి అంతేకాకుండా నా పూర్వీకుల ఆస్తి నా తండ్రి గారు అనుభవించారు, తర్వాత మిగతా వాళ్ళు అనుభవించారు. ఈ రోజున ఆ ఆస్తి పట్టాదారు పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి? అది వాళ్ళ తాతల ఆస్తి, లేకుంటే వాళ్ళ సంస్థల ఆస్తి, లేదంటే లోటస్ పాండ్లో అమ్మేసేసి ఏమైనా ఇచ్చాడా మనకి స్థలాలు? కాబట్టి మీ రైతుల యొక్క ఆస్తి హక్కుదారుల యొక్క హక్కును తీసేసే పరిస్థితి. ఇప్పుడు ఎవరికన్నా ఇంట్లో కనుక ఇబ్బంది కలిగితే రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ డాక్యుమెంట్ ఎక్కడ పెట్టాలి? బ్యాంకులో లోన్లు ఎవరు, తనఖాలు పెట్టుకోరు. అలాగ ఆస్తి ఉండి అవసరానికి ఉపయోగపడకుండా నిరుపయోగం ఉన్న ఆస్తి ఎందుకు ఎవరు తీసుకుంటారు?
కాబట్టి ఇవన్నీ భయాలను కలిగిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దురుద్దేశపూర్వకంగా అన్ని చట్టాలను కూడా పక్కన పెట్టి తాను కావాల్సిన విధంగా ఈ రోజున ఈ చట్ట రూపకల్పన చేసింది. రెవెన్యూ అధికారులు చేసుకోమనండి, వాళ్ళ రికార్డుల ప్రకారం ఆస్తులను నమోదు చేసుకోమనండి. కానీ రెవెన్యూ అధికారులు చేసిన తప్పిదాలని చట్టపరంగా తమ హక్కులు కాపాడుకోవడానికి రైతాంగానికి, ఆస్తి హక్కుదారుడికి అధికారాన్ని తీసే హక్కు ఈ ప్రభుత్వానికి లేదు, ఏ ప్రభుత్వానికి లేదు. కానీ ఈ చట్టంలో అది పెట్టారు. అంటే సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా, ఆస్తి హక్కుకి రక్షణ లేనటువంటి, భద్రత లేని విధంగా ఈ రోజున ఈ చట్ట రూపకల్పన జరిగింది. వాళ్ళు ఏం చెప్తారు? నిర్దేశించిన సమయంలో కనుక మీరు న్యాయస్థానంలో ఉన్నటువంటి ఆదేశాలు కానీ, లేకుంటే న్యాయస్థానంలో ఉన్న విషయాలు కానీ మీరు సబ్మిట్ చేయకపోతే న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులను కూడా మేము పరిగణలోకి తీసుకోమని చెప్పేసి నీ చట్టంలో పొందుపరిచారంటే ఎంత నిరంకుశంగా, ఎంత దారుణంగా చట్టాలు పనికిరావు, రాజ్యాంగ అంశాలు పనికిరావు, సహజ న్యాయ సూత్రాలు పనికిరావు, న్యాయ వ్యవస్థకు సంబంధించిన అధికారులు పనికిరావు. ఎక్కడికి తీసుకెళ్తారు మీరు? ఈ రాష్ట్రంలో ఒక నియంత పాలనలాగా కొనసాగిన నీ పాలన, అలాగే చట్టాలు కూడా నియంతలాగా చేస్తావా? అత్యధిక మెజారిటీ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇవ్వటం ఈ రాష్ట్ర ప్రజలు చేసిన తప్పిదం. అత్యధిక మెజారిటీ ఇవ్వటంతో విర్రవీగి నియంతృత్వ పోకడలతో రిజిస్ట్రేషన్ చట్టాలు మార్చేస్తారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనే పేరుతో ప్రజల ఆస్తి హక్కులకు భద్రత లేకుండా చేస్తారు. అక్రమార్జులకు ప్రోత్సహించే విధంగా చేస్తారు. రెండో వైపున చూసాం కదా, ఈ ప్రభుత్వం చేసిన ఏ జీవోలైనా ఏ చట్టాలైనా మూడు రాజధానులతో సహా అన్నీ కూడా న్యాయస్థానం ముందు, చట్టం ముందు రాజ్యాంగ విరుద్ధమైనవని చెప్పేసి నిర్దేశించినాయి కదా. అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏది పెడితే దానికి తలకాయ ఉపయోగం ప్రజాప్రతినిధులు చట్టసభల్లో ఉండటం మన రాష్ట్రం చేసిన దౌర్భాగ్యం. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టం, ఈ చట్టం చాలా ప్రమాదకరమైంది. ఏదేమైనప్పుడు కూడాను అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంత వంతపడినా, ఎంత సమర్థించడానికి ప్రయత్నం చేసినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఇప్పటికే రెవెన్యూ శాఖ ద్వారా ఎన్ని ఇబ్బ ఆస్తులకు సంబంధించి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని మార్పులు చేస్తా ఉన్నారు, ఎన్ని ఏమి చేయలేని నిరాశ నిరాశ నిస్పృహతో కొనసాగుతూ ఉన్నారు. ఇవన్నీ చూడట్లేదా? ఒకవేళ నిజంగా కనుక రెవెన్యూ అధికారులు నేను చిత్తశుద్ధితో పనిచేస్తానంటే ఈ ప్రజాప్రతినిధులు, పాలకులు, ధనబలం, అంగబలం, అధికార బలం ఉన్నవాళ్ళు ఆయన్ని అక్కడ పనిచేయిస్తారా? శంకరమణి మాన్యాలకి బదిలీ చేయరా? కాబట్టి వెన్నుముక లేని, స్వతంత్రత లేని రెవెన్యూ అధికారులకు ఇవ్వటం వల్ల పెద్ద ప్రమాదం రాబోతా ఉందని చెప్తున్నాం. సుప్రీంకోర్టులు కూడా చాలా కేసుల్లో చాలా స్పష్టంగా చెప్పినాయి, రెవెన్యూ శాఖకు ఆస్తిని నిర్ధారించేవంటి ఆస్తి హక్కును నిర్ధారించే అధికారం లేదు అని చెప్పినాయి. కానీ పాపం ఈ పాలకులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు కూడా పాపం వీళ్ళకి అవగాహన ఉండదు. పాపం దాన్ని అమలు చేయాలనే ఆలోచన లేదు. వాళ్ళు చెప్పిందే చట్టం, వాళ్ళు చెప్పిందే తీర్పులాగా ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించడం జరిగింది. అందుకే రాష్ట్రంలో అనేక నెలల పాటు న్యాయవాదులు ప్రజల కోసం, ప్రజల హక్కులను పరిరక్షించడం కోసం క్రియాశీలకంగా కోర్టు విధులను బహిష్కరించి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అయినా ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వర్షం పడిన సామెతలాగా ఉండటం వల్ల ఇంకా తప్పని పరిస్థితుల్లో న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. న్యాయస్థానంలో వేసిన తర్వాత న్యాయస్థానం ముందు మేము ఇంకా ఈ రూల్స్ ఫ్రేమ్ చేయలేదు, అలాగనే మేము సర్వే పూర్తి చేయలేదు, ఇంకా సమయం పడుద్ది న్యాయస్థానం చెప్తామన్నప్పుడు అప్పటికే ఆల్రెడీ చట్టం అమల్లోకి వస్తుందని చెప్పిన తర్వాత న్యాయస్థానాలు కూడా ఈ భూ వివాదాలకు సంబంధించిన కేసులు నెంబర్లు వేయటం మానేసినాయి. దాని మీద కూడా న్యాయస్థానం స్పష్టంగా చెప్పింది, ఇంకా ఇక్కడ ఏమీ ప్రాసెస్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి, అవ్వలేదని చెప్తుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే భూ వివాదాలకు సంబంధించినటువంటి కేసుల్లో నెంబర్లు వేసి మీ ప్రాసెస్ స్టార్ట్ చేయండి, దాన్ని ఏమి ఆపొద్దు అని చెప్పినాయి. అంటే ప్రభుత్వం ఎంత అసమర్థత ప్రభుత్వం, ఆలోచన లేని ప్రభుత్వం స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఏమీ సమకూర్చుకోకుండా చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చేస్తారా ఎవరైనా? అంటే ఇక్కడ ఒకటే, వీళ్ళు ఇప్పుడు మీడియా ద్వారా పత్రికల ద్వారా పెద్ద ఎత్తున ప్రజల్లో చైతన్యం కలిగింది. మన ఆస్తులు మనవి కాదు, మన ఆస్తులు దొబ్బేయటానికి, మన ఆస్తులకు రక్షణ లేకుండా ఈ రోజున ఈ చట్టాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా అని చెప్పేసి అని ఎప్పుడైతే ప్రజల్లో చైతన్యం వచ్చిందో ఇప్పుడు కంగారు పడిపోయి మేము అమల్లో చేయటం లేదు, మేము అది చేయటం లేదు అని చెప్పేసి అని పాపం భుజాలు దముడుకునే పరిస్థితికి వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చారు. ఏదేమైనప్పుడు కూడా ఒకటే హర్షణీయం, చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మేము అధికారంలోకి వస్తే ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని మీద రద్దు చేస్తూ రెండో సంతకం చేస్తానని ఏదైతే చెప్పాడో, ఈ రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులేంటి, రైతులేంటి, ఆస్తి హక్కు కలిగినటువంటి వ్యక్తులేంటి, సా ప్రజాస్వామ్యాన్ని ఆకాంక్షించే వ్యక్తులు కూడా ఆనందాన్ని వ్యక్తపరిచారు, హర్షాన్ని వ్యక్తపరిచారు. ఏదేమైనప్పుడు కూడాను ఇది ఒక కుట్రపూరితంగా జరిగిన చట్టంగా ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తా ఉన్నారు. ప్రజల ఆస్తులకి రక్షణ లేకుండా చేసే విధంగా చేసిన ప్రభుత్వ కుట్రగా ఇది భావిస్తా ఉన్నారు. అక్రమార్జులకి, ల్యాండ్ గ్రాబర్స్కి ఈ యొక్క ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా ఈ చట్టం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా కేంద్ర చట్టాలను సైతం పక్కన పెట్టి అలాగే ఆస్తి హక్కుని, అలానే వారసత్వ హక్కుని, లేకుంటే లిమిటేషన్ని అన్నిటిని కూడా పక్కన పెట్టేసి, కేంద్రం చేసిన చట్టాలను కూడా పక్కన పెట్టేసి ఈ రోజున ఈ యొక్క చట్టాన్ని రూపకల్పన చేశారు. ఈ చట్టాన్ని ప్రజలు వ్యతిరేకిస్తా ఉన్నారు, ప్రజాస్వామిక వ్యతిరేక వ్యతిరేకిస్తున్నారు. డెఫినెట్గా రాజకీయ పక్షాలన్నీ ఒక్క వైఎస్ఆర్సీపీ మినహా అన్ని రాజకీయ పక్షాలు కూడా దీనికి అనుకూలంగా ఉంది. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా ఇది న్యాయవాదుల ప్రజల విజయంగా ప్రతిపక్షాల దృష్టికి కానీ, ప్రభుత్వాల దృష్టికి కానీ, లేకపోతే మీడియా దృష్టికి కానీ తీసుకురావడంలో సఫలీకృతమైంది. మీడియా పాత్ర దీంట్లో క్రియాశీలకంగా వ్యవహరించినందుకు మీడియాని ప్రత్యేక అభినందనలు చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజాస్వామిక వ్యవస్థలో నాలుగో పిల్లరు పాత్రికేయ రంగం, జర్నలిజం. అటువంటి నాలుగో పిల్లర్ ఏదైతే ఉందో ప్రజాస్వామ్యానికి, అటువంటి పిల్లర్ కూడా క్రియాశీలకంగా వ్యవహరించడం వలన ఈ రోజున ఇటువంటి ముప్పు తగ్గటానికి కావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి న్యాయవాదులు కూడా హర్షం వెలిబుచ్చుతున్నారు. రెండోది, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ ఆస్తి హక్కుని చట్టం తీసుకొచ్చిన ఈయనకి గుణపాఠం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. అలాగే పాపం రెవెన్యూ శాఖ మినిస్టర్ కానీ లేకుంటే అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ చెప్తా ఉన్నారు, లేదు వివాదాలు లేకుండా సత్వర పరిష్కారం కోసం మేము ఈ చట్టాన్ని తీసుకొచ్చాము, అందుకే టైటిలింగ్ రిజిస్టర్ ఆఫీసర్ కానీ అప్పలేట్ అధికారులను కానీ మేము నియమించామని చెప్తున్నారు. ఇక్కడ ఒకటే అర్థం చేసుకోవాలి, ఈ రాష్ట్రంలో ఐదు వందల అరవైకి పైగా న్యాయస్థానాలు భూ వివాదాలను పరిష్కరించడానికి విచారణ చేస్తూ ఉన్నాయి. అలాంటప్పుడు నువ్వు పెట్టేయండి అప్పలేట్ అథారిటీలు కానీ, నువ్వు పరిష్కారం పెట్టేవంటి సంస్థలు కానీ ఎన్ని ఉన్నాయి? ఇరవై ఆరు ఉన్నాయి. ఇరవై ఆరు సంస్థల్లో విచారిస్తే ట్రిబ్యునల్స్లో సమ సమస్య పరిష్కారం అవుద్దా? ఐదు వందల అరవై కోర్టులో విచారిస్తే సత్వరం అవుద్దా? కాబట్టి వాళ్ళు చెప్పేవంటి వాదనకి పసలేదు. రెండోది, వాళ్ళు ఏమంటున్నారు, మేము ఇంకా రెవెన్యూ అధికారులకు ఇవ్వలేదు కదా అంటున్నారు. అప్పిలేట్ అధికారిని ఎవరిని పెట్టారు మీరు? చట్టంలోనే పెట్టారు కదా. జాయింట్ కలెక్టర్కి హోదాకి తక్కువ కాని వ్యక్తుల్ని అప్పలేట్ అథారిటీగా నియమించాలని చెప్పేసి అని. వాళ్ళు రెవెన్యూ అధికారులు కాదా మీ దృష్టిలో? అలానే మేము కోర్టులకి పరిధులు లేవు అని చెప్పి పాపం కంగారు పడుతూ చెప్తూ ఉన్నారు, కోర్టుకి మేము ఎందుకు అధికారాలు తీసేసామని చెప్పేసి అని. కోర్టుకు అధికారాలు తీస్తూ section thirty eight of titling act ఏదైతే ఉందో దానికి కోర్టులకు పరిధి లేదు. ఈ ఆస్తులు నిర్ధారించిన ఆస్తికి సంబంధించిన ఏ విషయంలో కూడా కోర్టుకు పరిధి లేదని చెప్పారు. మీరు సెక్షన్లో పెట్టలేదా? కోర్టుకు పరిధి ఉందంటారేంటి? మేము హైకోర్టు ఉంది కదా అని చెప్తున్నారు.
హైకోర్టు ఇక్కడ ఒకటే మనకు అర్థం చేసుకోవాలి, హైకోర్టుకి రివిజన్ పవర్ ఇచ్చారు. రివిజన్ అంటే చాలా ఒక పరిధిలో, చిన్న పరిధిలో ఉన్నటువంటి వాదన అది. కానీ అప్పీల్ అధికారం కూడా లేదు. అప్పీల్ అయితే వాస్తవ అవాస్తవాల మీద పూర్తిగా చట్టపరమైన చట్ట పరిధులకు ఎలాగ అధిగమించారో మొత్తం కూడా సమగ్రంగా వినేటువంటిది అప్పీలు. ఇక్కడ అప్పీల్ కాదు ఉంది, ఇక్కడ రివిజన్ ఉంది. రివిజన్ యొక్క పరిధి చాలా క్లుప్తంగా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది. కాబట్టి దానివల్ల ఉపయోగం లేదు. అయినా కానీ రైతులు ఒక ఎకరమో రెండు ఎకరం ఉన్నవాళ్ళు వాళ్ళ మండలంలో ఉండే న్యాయస్థానానికి వెళ్ళడానికి సులువుగా ఉంటుందా, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి హైకోర్టుకి వెళ్ళిపోయి ఎకరం ఉన్నవాడు హైకోర్టుకి వెళ్ళి అక్కడ ఇవన్నీ వెయ్యి ప్రయాసాలకు వచ్చడం ఇదిగా సానుకూలంగా ఉంటుందా? కాబట్టి వాళ్ళ వాదనలో పసలేదు. ఏదో భయపడిపోయి ప్రజల్లో చైతన్యం వచ్చేసింది, భూ ఆస్తి హక్కు మనకి దఖలు పడదు కాబట్టి భూ ఆస్తి హక్కు మీద నా రక్షణ లేకుండా పోతుందనే ప్రజల్లో వచ్చినటువంటి వాస్తవ పరిస్థితిని చూసి బెంబేలెత్తున్నారనేది వాస్తవం.